అయితే అక్షయ పుణ్య లోకాలు మనకి ఇచ్చేది ఎవరయ్యా అంటే కూతురు మాత్రమే. కొడుకు మనకి ఏమీ ఇవ్వలేడు, వాడొక్క కర్మకాండలు చేయడం తప్ప. కూతురు మాత్రం యోగ్యుడైనటువంటి ఒక వరుడికి ఇచ్చి కన్యాదానం చేయడం ద్వారా మనము, మన కుటుంబం, మన వంశం మొత్తం అక్షయ పుణ్య లోకాలు కలుగుతాయి. అందుకే స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. చాలా మంది అంటూ ఉంటారు, మీ హిందూ ధర్మంలో స్త్రీని తక్కువ చేసి మాట్లాడతారు, ఎడం వైపు కూర్చోమంటారు, ఏమిటి ఆ యొక్క పద్ధతులు ఏమిటి అని అంటే ఆ మాటలు మాట్లాడే వాళ్ళందరూ మూర్ఖులు. ఎందుకంటే దేవతల్నే మనం గమనించినట్లయితే ఊరుజానిహి అంటే రాముడు సీతామ్మవారిని ఎక్కడ కూర్చోబెట్టుకున్నాడు? తన తొడ మీద కూర్చోబెట్టుకున్నారు. శిరోజానిహి ఆ యొక్క పరమేశ్వరుడు స్థితికారకుడు లయకారకుడైన పరమేశ్వరుడు గంగాదేవిని తలపైన పెట్టుకున్నాడు. ఇంకో భార్యకి ఏం చేశాడు ఆయన? శరీరంలో సగభాగం మొత్తం ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం, ఆయన ఏం చేశాడు? భార్యని గుండెల్లో పెట్టుకున్నాడు. ఇది చాలదా మన యొక్క సనాతన ధర్మంలో ఆడవాళ్ళకి ఎంత ప్రాధాన్యత, ఎంత గొప్ప ఇచ్చారో. అలాగే ఇందాక కూడా చెప్పాం, ఒక పెళ్లి బృందం అనటానికి ఒక సంకేతం ఏంటంటే పెళ్లి బృందంలో ఎంతమంది మగవాళ్ళు ఉన్నా ఆడవాళ్ళు లేకపోతే పెళ్లి బృందం అవుతుందా? భోజన బృందం అవుతుంది. కాబట్టి ఆడవాళ్ళకి మన పురాణాల్లో అంత ప్రాధాన్యత ఉంది. ఈ కన్యాదానంలో ఇంకో మాట కూడా చెప్తారు, ఇప్పుడు మీ అందరి చేత కూడా చెప్పిస్తాం. ధర్మార్థ కామేశ త్వయైష నాతి చరితవ్యా. యా తమలపాకు తీసుకుని స్వామివారిని పట్టుకుని మీరు నాతి చరామని వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా నమస్కారం చేసి చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య. చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య. చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతి చరితవ్య. దేవః నాతి చరామి. ఇదిగోండి, మీ చేత గొప్ప మాటలు చెప్పాం. ఎందుకు వివాహం చేసుకోవాలంటే ముఖ్యంగా ఇక్కడ ప్రమాణం చేస్తాడు అల్లుడు, మామగారు అడుగుతారు, నాతి చరామి అంటే ధర్మేచ, ఇక్కడ నుంచి మీ ఇద్దరు కూడా ధర్మాన్ని కలిసి ఆచరించాలి. అర్థేచ, ఇక్కడ నుంచి మీ ఇద్దరు కూడా ఇద్దరు కాదు, మీ మనస్సులు ఒక్కటి, ఉభయం ఏకంగా అహం, రెండు మనస్సులు ఒక్కటి చేసేదే ఈ వివాహం. కాబట్టి ఈ ఇద్దరి ఆలోచన ఇప్పుడు కూడా మీ ఇద్దరి ఒకటే ఆలోచన ఉండాలి. కామేచ అంటే కోరికలు, మీ ఇద్దరి కోరికలు ఏవైతే ఉంటాయో ఆ రెండు కూడా ఒక్కటే అయి ఉండాలని చెప్పి పెద్దలు మనకి పురాణాలు చూడండి ఎంత గొప్ప మాటలో. వేరే వాళ్ళ సాంప్రదాయంలో ఇన్ని మాటలు ఇన్ని ఉండవు, వాళ్ళకి అసలు భార్యలే ఉండరు.
కాబట్టి మన వైదిక సాంప్రదాయంలో మన భారతదేశ వివాహ వ్యవస్థలో పొందుపరిచినటువంటి గొప్ప మాటలే, గొప్ప వ్యవస్థే ఈ కన్యాదానం. ఆ కొబ్బరి బొండం తీసుకుని స్వామివారికి తాగించండి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యే మమాగ్రతో భూయాః
కన్యే మే దేవి వాశ్రయో
కన్యే మే సర్వతో భూయా స్వత్తానాన్ మోక్షమాప్నుయాత్.
విశ్వంభరః పంచభూతాः సాక్షిణ్యः సర్వదేవతా
ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ why.
కన్యాం సాలంకృతాం సాధ్యేం సుశీలాయ సుధీమతే.
ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థ సిద్ధయే. అయ్యా జీలకర్ర బెల్లం ఏర్పాటు చేసుకోండి.